పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పోచమ్మ బోనాలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో karimnagar కార్పొరేషన్లోని పదకొండవ డివిజన్ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సయ్య పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు మహిళలు నెత్తిన బోనాలతో డప్పు చప్పుళ్లు, బైండ్ల పూజార్ల విన్యాసాల మధ్య ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా karimnagar కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సయ్య మాట్లాడుతూ పోచమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపైనా ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. మున్నూరు కాపులకు పెద్ద దిక్కు అయిన మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు తమ మధ్య లేకపోవడం బాధాకరమన్నారు. ప్రస్తుత ఎమ్మెల్యే విజయరమణారావు మున్నూరు కాపు సంఘాన భవనానికి స్థలం మంజూరు చేస్తానని హామీ ఇచ్చినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Gajula Lakshmi Rajamallu, single window chairman Srigiri Srinivas, కౌన్సిలర్లు గొట్టం లక్ష్మీ మల్లయ్య, అనుమల అరుణ బాపురావు, కోఆప్షన్ సభ్యులు మెంగని రాధా చంద్రశేఖర్, బిరుదు కృష్ణ పాల్గొన్నారు.
పట్టణంలో మున్నూరు కాపు బోనాలు, పోషమ్మ బోనాలు తీయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మున్నూరు కాపు బోనాలు తీయడం జరుగుతుంది. అందులో భాగంగా అందరూ పెద్ద మనుషులందరూ వచ్చి బోనాలను సహకరి సహకరించి అందరూ పెద్ద మనుషులు అందరూ ముందు ముందు నడిపి నడిపించి బోనాలు తీస్తారు. మన పోషమ్మ తల్లి బోనాలు సక్రమంగా నిర్వహించి ఆ తల్లి మనందరినీ, సుల్తానాబాద్ ప్రజలందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ప్రతి సంవత్సరం మనం దీన్ని అంటే అందరి సమక్షంలో మేము నిర్ణయం తీసుకొని ఒక సంవత్సరం కాకుండా ఐదు సంవత్సరాలకు ఒకసారి చేద్దామని, ఈ సంవత్సరం నుండి మరి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేద్దామని చెప్పేసి మీ అందరి సమక్షంలో నేను వారి సహకారంతో నేను ప్రతి ఒక్కరు తెలుసుకొని ఒక నేను వెల్లడిస్తున్నాను. మున్నూరు కాపు కులస్తులు నాలుగు వందల ఇరవై మూడు కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళందరూ కలిసి గౌరవ ఎమ్మెల్యే గారికి ఒక నాలుగైదు రోజుల కింద తనకు పోయి ఈ యొక్క బోనాల జాతరకు ఆహ్వానం పలకనికి పోయినప్పుడు సుల్తానాబాద్ మున్సిపాలిటీ ప్రాంతంలో ఏడు వందల యాభై సర్వే నంబర్ గవర్నమెంట్ ప్రభుత్వ స్థలం ఉన్నందున ఆ ఒక్క స్థలంలో మున్నూరు కాపు సంఘ భవనానికి అది ప్రభుత్వ స్థలం, దానికి గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు వస్తే తన ఆ యొక్క స్థలానికి భూమి పూజ చేస్తా అని చెప్పేసి కూడా మాకు తన హామీ ఇవ్వడం జరిగింది.
పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో మాజీ ఎమ్మెల్యేగా బిరుదు రాజమల్లన్న గారు పోయినసారి అందరినీ కూడేసుకొని ఒక్కడికి నాలుగు సార్లు ఫోన్ చేసి ఈ కార్యక్రమాన్ని మనం చేయాలి, మన మున్నూరు కాపులం ముందు వాడాలి తప్పకుండా. మన మున్నూరు కాపులం ఒక మున్నూరు కాపులే కాకుండా బీసీ బిడ్డలందరినీ కూడా కలుపుకోబోయే కలుపుకపోయే గుణము మన మున్నూరు కాపులకు ఉంటుంది. కాబట్టి తప్పకుండా పోషమ్మను కానివ్వండి, దేనికైనా మున్సిపాల్ మున్సిపాలిటీ అయింది కాబట్టి అవకాశం రాకపోవచ్చు ముందుగాలు, మళ్ళీ కూడా అవకాశం రావాలని అందరి అందరి ప్రోద్బలంతోనే ఈరోజు తొలి తొలి మున్సిపల్ అయిన తర్వాత తొలి కాపులు గాజుల లక్ష్మీ రాయమల్లన్న గారు ఈరోజు వారు ఉండడము, ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేయడము వారికి మరి మరీ కూడా ఈ దేవుడు, ఈ భగవంతుడు అన్ని వేళలా వాళ్ళ అన్ని వేళలా.